నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పత్తికొండ రోడ్డులో ఉన్నటువంటి బ్రిడ్జి. మరి ఇక్కడి నుంచి ఉత్తరం వైపు ఉన్నటువంటిది పూర్తి స్థాయిలో ఉప్పొంక. ఆ ఉప్పొంక ఈ బ్రిడ్జి కింద నుంచి మరి వెళ్ళి ప్రక్కన ఉన్నటువంటి బ్రిడ్జిలో ద్వారా మరి ఈ నీరంతా కూడా లచ్చానపల్లి రోడ్డు మీదుగా గుత్తి చెరువులోనికి చేరే అవకాశాలు ఉన్నాయి. కానీ కొన్ని సంవత్సరాల నుంచి ఆక్రమణలు అధికంగా ఉండడం వల్ల రైల్వే బ్రిడ్జి కాడ నుంచి ఈ బోరికాడ, ఆ తర్వాత ముందుకు వెళ్తే భారీగా ఆక్రమణలు కొనసాగుతున్నాయని తెలుస్తుంది. అంతేకాకుండా ఈ ఉప్పు వంక మధ్యలో భారీ ఎత్తున స్థలాలు కూడా విక్రయాలు కొన్ని జరుగుతున్నాయని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఇది ప్రక్కన ఉన్నటువంటి మరి నమాజ్ కట్ట అయితేనే ప్రార్థన, ముస్లింల ప్రార్థనా స్థలానికి ప్రక్కనే కూడా మరి భారీ ఎత్తున ప్లాట్లు వేయడం, దానికి తూర్పున ఉన్నటువంటి ఉప్పొంక ప్రాంతాన్ని కూడా విక్రయించినట్టు పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 4-5 దశాబ్దాల కాలంగా ఈ యొక్క ఉప్పొంకను సంబంధిత రెవెన్యూ అధికారులు కానీ, నీటి పారుదల శాఖ అధికారులు కానీ పట్టించుకోకపోవడంతో ఎక్కడ పడితే ఆక్రమణలు అక్కడ నిండుగా కొనసాగుతున్నాయి. ఇదే విషయంలో చూస్తే మరి ఉప్పొంక మరి లచ్చానపల్లి రోడ్డులో ఉన్నటువంటి ప్రాంతం అంటే శాలకు, స్వత్త శాలకు ముందుకెళ్తే మరి లచ్చానపల్లి రోడ్డులో ఈ ఉప్పొంక కనిపిస్తుంది. ఈ ఉప్పొంక ప్రాంతంలో పూర్తి స్థాయిలో కాలువకు అటు తూర్పు వైపు ఇటు పడమర వైపు మధ్యలో ఉన్నటువంటి ఈ ఉప్పొంక కూడా భారీ ఎత్తున ఆక్రమణలు నిర్వహించారు. అయితే వీటి యొక్క పరిరక్షణ మాత్రం మరి నీటి పారుదల శాఖ అయితేనేమి మరి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో భారీ ఎత్తున ఆక్రమణలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో మరి గుత్తి ఆర్ఎస్లో ఉన్నటువంటి ఈ ఉప్పొంక భారీ స్థాయిలో మరి తుమ్మ చెట్లతో పేరుకొని పోయింది. ఎక్కడ చూసినా కానీ కనీసం మనిషి నడిచేటువంటి దారి కూడా లేదు. అటువైపు ప్లాట్లు, ఇటువైపు ఇళ్ళు, మధ్యలో వంక, వంకలో ముళ్ళ కంపలు. ఈ నేపథ్యంలో మరి వంకకు ఆనుకొని కూడా గృహాలు కూడా ఆక్రమంగా నిర్మిస్తున్నారని తెలుస్తోంది. ఏది ఏమైనా సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో సర్వే చేసి ఉప్పు వంక పరిరక్షణ చేపట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ ఉప్పు వంక రైల్వే బ్రిడ్జి వద్ద నుంచి మొత్తము స్వస్థతశాల వద్ద ఉన్నటువంటి ఉప్పొంక బ్రిడ్జి వరకు కూడా, ఉప్పొంక అండర్ బ్రిడ్జి వరకు కూడా వెడల్పు చేయాల్సిన బాధ్యత అధికారుల పైన ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఉప్పొంక పూర్తి స్థాయిలో ఏ విధంగా అయినా కూడా అభివృద్ధి చేయకపోవడంతో ఆక్రమణలు భారీగా కొనసాగుతూనే ఉన్నాయి. మరి ఈ విషయంలో కనీసము గుత్తి చెరువులోనికి నీరు రావాలంటే కూడా ఎక్కడ పడితే అక్కడ నీరు గుంతలు పడి స్తంభించడం, ఎక్కడ పడితే అక్కడ మరి భూములు సాగు చేసుకోవడం, మరోవైపు అడ్డుకట్టలు వేయడం, భవనాలు కూడా నిర్మించుకోవడం వంటివి భారీగానే కొనసాగుతోంది. ఈ వ్యవస్థ మారాలంటే జిల్లా కలెక్టర్ గారు త్వరితగతిన నీటిపారుదల శాఖ అధికారులకైతేనేమి, మరి ఇటు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి అధికారులకైతేనేమి సరైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని, మళ్ళీ తద్వారా ఈ యొక్క ఉప్పు వంక భద్రత చూడాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా ఈ ఉప్పొంక పరిరక్షణ పట్టించుకోకపోవడం వల్ల కొన్ని సందర్భాల్లో ఈ ఉప్పొంక మధ్యలో ఉన్నటువంటి ఈ కంపచెట్ల ప్రాంతంలో పేకాట రాయళ్ళు అయితేనేమి, మరి మద్యం ప్రియులు అయితేనేమి నిలయంగా చేసుకొని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారని, కొన్ని సందర్భంలో మళ్ళీ లచ్చానపల్లి రోడ్డుకు మరి శ్మశానం పక్క నుంచి వెళ్ళాలన్నా కానీ చాలామంది భయపడుతున్నట్లు తెలుస్తోంది. ఇదే విధంగా మరి ఇదే ఉప్పు వంక దక్షిణ వైపు గుత్తి చెరువు సమీపంలో ఉన్నటువంటి స్వస్థతశాల నుంచి లచ్చానపల్లికి వెళ్ళేటువంటి బ్రిడ్జి ప్రక్కన కూడా చాలా వరకు ఆక్రమణలు అయితేనేమి, మరోవైపు వ్యభిచారం అయితేనేమి, పేకాట అయితేనేమి మద్యం ప్రియులకు నిలయంగా మారినట్లు పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అసాంఘిక కార్యక్రమాలకు కూడా నిలయంగా మారినటువంటి ఈ ఉప్పు వంక భద్రత అయితేమి, ఉప్పొంకలో ఉన్నటువంటి ముళ్ళ కంపను తొలగించాల్సిన బాధ్యత, ఆవశ్యకత ఎంతైనా ఉందని, లేని పక్షంలో భవిష్యత్తులో ఉప్పు వంకకు నీరు రానిటువంటి పరిస్థితులు కూడా ఉంటాయని, తద్వారా గుత్తి చెరుకు వెళ్ళాల్సినటువంటి నీరు ఎక్కడ పడితే అక్కడ స్తంభించిపోయే ప్రమాదం ఉందని ఈ విషయంలో అధికారులు చొరవ తీసుకోవాలని.